హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అంతా బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడదామని మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే చాలామంది ఏమనుకుంటుంటారంటే, నాకంటూ ఒక రోజు వస్తే నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, every dog has a day అని అంటారు కదా. అంటే కుక్కకంటే ప్రతి ఒక్క కుక్కకి ఒక రోజు వస్తుంది అని అంటారు కదా. అలాంటప్పుడు మనుషులనైనా నాకెందుకు ఒక్క రోజు రాదు, లేదంటే నాకు అలాంటి రోజు వస్తే బాగుండు అని ఎదురు చూసే వాళ్ళ కోసం అండి ఈ వీడియో. ఎందుకంటే చాలా వరకు చాలామంది వాళ్ళ యొక్క లైఫ్లో అది ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, ఇంకా వాళ్ళ యొక్క గోల్స్ ఎలా అనుకున్నారో ఆ విధంగా కొంతమంది సక్సెస్ అవుతారండి. ఎందుకు వాళ్ళ యొక్క కష్టానికి తగ్గ ఫలితం దేవుడు అనేవాడు చూపిస్తాడు. ఎందుకంటే మనం 99% కష్టపడినా జస్ట్ 1% అన్న లక్ ఉండాలి అని పెద్దవాళ్ళు అంటుంటారు అనమాట. ఏదైనా మనకి దక్కాలి అని అంటే మనం ఎంత కష్టపడినా అంతో ఇంతో అదృష్టం కూడా ఉండాలి అని పెద్దలు అంటూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళ యొక్క వాళ్ళు అనుకున్న యొక్క గోల్స్లో వాళ్ళు రీచ్ అయ్యి సక్సెస్ అయ్యి లైఫ్లో అందరితో ఒక విలువను, ఒక గౌరవాన్ని పొందుతూ ఉంటారు. కానీ కొంతమంది ఎంత కష్టపడినా కూడా వాళ్ళ యొక్క గోల్స్ని రీచ్ కావాలంటే ఏదో ఒక చిన్న పొరపాటు వల్లనో లేదంటే ఏదో ఒక అన్లక్ వల్లనో వాళ్ళు వెనకడుగేసి చాలా నిరాశ అయితే పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళను మనము అయ్యో వాళ్ళకి రాలేదే అని వాళ్ళ యొక్క ప్రయత్నం మనం చూసాం కదా, కానీ రాలేదని చెప్పేసి మనం ఏదో వాళ్ళకి సపోర్ట్ చేసేది పోయి కొంతమంది హే నీ వల్ల కాలే, నీకు చేత కాలే అన్నట్టు కొంచెం బ్లేమ్ చేసి మాట్లాడి వాళ్ళని ఏదో తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు కదా. అలా చేయొద్దండేనే నా విన్నపం అండి. ఎందుకంటే వాళ్ళు ప్రయత్నించకుండా ఓటమి పాలైతే ఓకే, నువ్వు చెప్పడంలో నువ్వేమైనా వాళ్ళని విమర్శించడంలో కాస్తో కూస్తో న్యాయం ఉంటుంది. ఎందుకంటే అది ఎవరి లైఫ్ వాళ్ళది, మనం అనే విమర్శించే హక్కు కూడా మనకి లేదు. కానీ అందరూ అలా ఉండం కదా, ఎవరో ఒకరు అలా విమర్శిస్తూ ఉంటారు. అలాంటప్పుడు అది మన విచక్షణ కిందకే వదిలేసి వాళ్ళైతే సైలెంట్గా ఉంటారు. కానీ ప్రయత్నించి కూడా ఓటమి చవి చూశారు అని అంటే అలాంటి వాళ్ళని కించపరిచి అయితే మాట్లాడొద్దండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎంత కుమిలిపోతుంటారో కదా, మనం మన లైఫ్లో బాగుండాలి, నేను నాకంటూ ఒక వాల్యూ ఉండాలి, లేదంటే నాకు కూడా ఈ రెస్పెక్ట్ అంటే వాళ్ళ యొక్క లైఫ్లో సక్సెస్ అయిన వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తారో సొసైటీలో ఆ రెస్పెక్ట్ నాకు కూడా కావాలి, నేను కూడా అందుకుంటే బాగుండు అని అలా ప్రయత్నించిన వాళ్ళు కూడా ఎన్నో ఆశలతో కోరికలతో ఉంటారు కదా. కానీ ఏదో చిన్న బ్యాడ్ లక్ వల్ల వాళ్ళ యొక్క లైఫ్లో సక్సెస్ కాలేకపోయి ఉండొచ్చు. కానీ వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారంటే కంపల్సరీగా నాకంటూ ఒక రోజు వస్తే బాగుండు, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, నాకు కూడా ఈ గౌరవం వస్తే బాగుండు, నాకు కూడా ఈ విలువ కావాలి, నేను ఈ విధంగా ఉండాలి అని చెప్పేసి చాలా ఉన్నత స్థాయిలో ఉండాలి, నాకు ఈ విధంగా ఉండాలని ఎంతోమంది కోరుకుంటూ వాళ్ళ యొక్క లైఫ్లో ప్రయత్నించి విఫలం చెంది నాకంటూ ఒక రోజు వస్తే బాగుండని ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళని మాత్రం మనం తక్కువ చేసి మాట్లాడడం సబబు కాదని నా ఉద్దేశం అండి. ఎందుకంటే ప్రయత్నించి విఫలమయ్యారు అని అన్నప్పుడు వాళ్ళ యొక్క ప్రయత్నంలో కాదు, వాళ్ళకి ఏదో జస్ట్ అన్లక్ వల్లనో, ఏదో వాళ్ళ ప్రయత్నంలో ఏదో చిన్న పొరపాటు వల్లనో, ఏదో ఒక నిరాశకి గురయ్యో ఏదో విధంగా సక్సెస్ అయ్యేది అనేది వాళ్ళకి వెనుకలో ఉన్నందువల్ల మనం తక్కువ చేసి మాట్లాడడం సబబు కాదండి. ఎందుకంటే ఎవరికైనా కూడా మనం వాల్యూ ఇవ్వాలి, వాళ్ళ ప్రయత్నానికి కూడా మనం ఎంకరేజ్ చేయాలి. కానీ మనం తక్కువ చేసి మాట్లాడడం అయితే కరెక్ట్ కాదని నా ఉద్దేశం అండి. నేను ఇప్పుడు మీకు చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే నన్నైతే క్షమించండి. లేదు మీరు చెప్పింది కరెక్ట్ అంటే అలా ఎవరైనా ప్రయత్నించి లైఫ్లో వెనకంజ వేసిన వాళ్ళని మీరు తక్కువ చేసి మాట్లాడకుండా అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి మన వంతు సహాయం మనం వాళ్ళకి అందించి, అంటే నువ్వేం డబ్బులు ఇచ్చో ఇంకోటి ఇంకోటి కాదు, జస్ట్ మాట ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసేలాగా ఉండాలి. కానీ మనం వాళ్ళని ఏమంటారు నిరుత్సాహపరిచేలాగైతే ఉండకూడదని నా విన్నపం అండి. Bye friends.